అనికా.
హలో.
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, పార్కులో అట్లే పోతున్నాను.
బ్యాంచ్ అయినా?
ఏమి?
భోజనం భోజనం.
మీదాయమా?
క్యా డాన్సా?
అవును, డ్యాన్స్. మీరు వస్తారా?
మీరు ఎప్పుడన్నా రాండా, నన్ను చూద్దువా?
ఖచ్చితంగా వస్తాను, నేను చూడాలని ఉంది.
ఎప్పుడా?
వస్తాను, ఇదంతా షూటింగ్ ముగుసుకుని వస్తాను.
సరేలే. మేము వస్తే మనీ మేము కూడా వస్తామా?
రా.
వస్తే.
ఓకే, రా.
ఓకేనా?
ఓకే.
నా మీద నీకు ఇష్టమేనా? నీ మీద ఏమో ఇష్టము నాకా?
ఏమి?
హలో.
హలో.
నీ మీద ఏమో ఇష్టము నాకు చేసుకోవాలని.
నాకు ఉంది.
నా మీద?
పంపించు ఇప్పుడు చూస్తా.
సరే. నీ మీద చాలా ఉంది నాకు.
పంపించు. నా మీద ఇష్టమేనా?
అవును.
ఓకేనా?
Okay, I love you. Okay.
ఇంకేమా, డ్యాన్స్ బాగా ఆడుతున్నావా?
చెప్పండి. బాగా ఆడతాను.
ఏడా మేమురా డ్యాన్స్కి పోతా అంట కదా. 1200, 1200, 1300 ఇస్తారా?
అవును.
ఇంకేమా బా.
చెప్పండి.
హలో.
హలో.
చెప్పండి.
చెప్పండి, మళ్ళా ఎప్పుడు పెళ్లి చేసుకుంటాము?
ఎవరు?
మేమిద్దరు.
మరి ఇంకొక మాట చెప్తా నేను. మనమిద్దరు ఏమన్నా గుళ్ళో చేసుకొని వచ్చేద్దాము.
Okay okay.
మీ నాయనకి మీ అమ్మకి తెలియకూడదు.
తెలియకూడదు, చెప్పకూడదు.
కాదు, మీ అమ్మకి మీ నాయనకి తెలియకూడదు.
ఆహా, తెలియకూడదు.
మా వాళ్ళకి తెలియకూడదు. ఏమన్నా ఈశ్వరుని గుళ్ళో అమ్మ గుళ్ళో చేసుకొని వచ్చేద్దాము.
సరే.
పలమనేరు కాడ.
పలమనేరు కదా?
అవును, ఓకే.
ఓకే, ఆడే చూసుకుంటాం.
వచ్చే ఎప్పుడు మా మామ చెప్తా అప్పుడు వస్తాము. మా మామ కూడా నైట్ ఏమన్నా పోదామా?
సరే, పోతాము.
నా పేరేమో చెప్పా.
నీ పేరేమి చెప్పు.
తెలీదా?
చెప్పలేదు నువ్వు.
సోమశేఖర్ నాయుడు.
ఓ, చాలా బాగుంది.
సోమశేఖర్ నాయుడు.
సోమశేఖర్ నాయుడు.
నాయుడు, అది గుర్తుపెట్టుకో.
ఓకే ఓకే, గుర్తు పెట్టుకుంటా. నాది పేరు అనిత.
నంబరు మాట్లాడేది ఫీడ్ చేసి పెట్టుకో.
సోమశేఖర్ నాయుడు, సోమశేఖర్ నాయుడిని గుర్తుపెట్టుకో పేరు. కల్లపల్లి గంగావరం మండలం, పలమనేరు డిస్ట్రిక్ట్. పలమనేరు డిస్ట్రిక్ట్.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇందేంటబ్బా? బా, హలో.
హలో.
ఇందేమి?
అంతా చెప్పాలి మీరే.
మా మీద ఇష్టమేనా?
చాలా ఇష్టం ఉంది.
సరేలే అమ్మాయి.
సరే, ఎప్పుడు చూస్తాను అనుకున్నాను మిమ్మల్ని.
పలానా దినము రమ్మన్న అమ్మాయి.
ఎప్పుడు?
పలానా డేట్ చూసుకొని మా మామతో చెప్తే.
మంచి డేట్ చూసేదానికి చెప్పండి.
చాలా అమ్మాయి. చాలా మంచిది ఆ అమ్మాయి.
చాలా మంచి డేట్ చూడాలని చెప్పు.
నా మీద చాలా ఇష్టమే కదా మా అమ్మాయి.
అవును అవును అవును.
సరేలే అమ్మాయి, బాయ్.
ఓకే నాయుడు గారు, బాయ్.
బాయ్. ఇదే నెంబర్ చేయి అమ్మాయి.
ఇదే నంబర్కి చేస్తాను నాయుడు గారు.
చేస్తావా?
ఖచ్చితంగా చేస్తాను, ఇదే నంబర్కి చేస్తాను. మీరు నాకు ఎప్పుడు మాట్లాడాల.
నా తావుకే వస్తావు కదా?
ఖచ్చితంగా వస్తాను.
వస్తావా?
మిమ్మల్ని చూడాలని ఉంది.
సరే అమ్మాయి, ఖచ్చితంగా నా దగ్గరనే ఉండాలి అమ్మాయి.
మీ దగ్గరనే ఉంటాను.
సరే అమ్మాయి.
ఓకే నాయుడు గారు.
ఖచ్చితంగా నిన్ను సాకేస్తా అమ్మాయి.
ఓకే నాయుడు గారు.
ఓకే అమ్మాయి, నీకు పెన్షన్ కావాలంటారా? నిన్ను సాకేస్తా అమ్మాయి, ఇంట్లో కూర్చోంటారా?
ఓకే ఓకే నాయుడు గారు.
నా పేరు గుర్తుపెట్టుకో.
అలాగే.
ఈ నెంబర్ ఇస్తే మాకు నేను సెల్లు తీసుకొని phone చేస్తా అమ్మాయి.
సరే.
సరేనా?
సరే.
బాయ్ అమ్మాయి.
Bye bye bye.
ఎప్పుడన్నా చేస్తా మా మామతోనే చెప్పు.
నేను ఎప్పుడు చేస్తా ఉంటాను నీకు phone.
సరే అమ్మాయి, మా మామతోనే ఎప్పుడన్నా రావంటారా?
వస్తాను వస్తాను.
వస్తావా?
వస్తాను.
మనమేం చేసుకున్నామా?
ఆ?
మనమేం చేసుకున్నామా?
మేము
నైట్ అమ్మాయి.
నైట్?
నైట్ ఏం చేసుకున్నామంటే ఇద్దరు.
ఇద్దరు నైట్ ఏం చేసుకుంటాము?
ఆ?
అమ్మాయి.
చేసుకుంటాం, ఏమన్నా చేసుకుంటాం.
కాదమ్మాయి, మనమిద్దరు పెళ్లి చేసుకుంటే ఏం చేస్తామంటే?
పెళ్లి చేసుకొని ఏం చేస్తారు? డాన్స్లు ఆడతాము.
డాన్సులు ఆడతాం సరే. శోభమ్మా.
అది జరుగుతుంది కదా పెళ్లి అయితే.
అదే కదా అమ్మాయి.
అదే నేనే చెప్పేది నాయుడు గారు.
అదే నువ్వు చెప్పింది అర్థమైంది అమ్మాయి.
అర్థమైంది నాయుడు గారు.
సరే, నీ పేరు ఏమే?
అనిత. అనిత.
అనీత. అనీత నీ పేరు.
అవును.
నేను ఒక్కరోజు బెంగళూరులో వస్తా అమ్మాయి.
రండి.
మీ ఊరికి బెంగళూరుకి వస్తా. యా ఏరియాలో నేను తెలదమ్మాయి, మా ఊరు వాళ్ళ పెళ్ళికి వస్తే.
మీరు వచ్చి phone చేయండి.
వచ్చి phone చెయ్యంటవా?
వచ్చి నాకు phone చేస్తే నేనే పిలుచుకుని పోతా.
నువ్వు తీసుకుంటావా వస్తే? సరే అమ్మాయి.
ఇక్కడ వస్తే నేనే పిలుచుకుని పోతా మా ఇంటికి.
నిమింతేమో ఇష్టమా అమ్మాయి?
ఇష్టము.
నన్ను?
నాకు ఇష్టమే, నువ్వంటే నాకు ఇష్టము.
మీ అమ్మకి మీ నాయనకి తెలియకూడదు అమ్మాయి.
తెలియకూడదు.
తెలియకూడదు, మనం సీక్రెట్గా చేసుకొని వచ్చేయిల్లా.
అవును.
సరేనా?
ఓకే.
ఓకే కదా అమ్మాయి, బాయ్.
బాయ్ బాయ్ నాయుడు గారు.
బాయ్.
బాయ్.
ముద్దు బిడ్డ. అబ్బాయి. అట్లా పెడతా.
అమ్మ.
నేనా అమ్మాయి? హలో.